ఆ కిరాణా పెట్టుబడి సాలతలేదు.
హ్మ్.
సరే హోటల్ పెట్టుదాం, సరిపోద్ది మార్జిను అది ఇది కలుపుకుందామని లెక్కేసాను సార్.
హ్మ్.
లెక్కేస్తే ఇది స్టార్టింగ్ నుంచి కూడా క్వాలిటీ మూలాన ఏంటో స్టార్టింగ్ నుంచి బేరం బాగుంది.
హ్మ్. హ్మ్.
ఇంక ఇది మార్జిన్ కూడా బాగా కనబడిందండి.
ఫస్ట్‌లో అయితే చాలా కష్టాలు పడ్డారు.
చాలా బీభత్సంగానండి.
చాలా కష్టాలు పడ్డామండి.
హ్మ్.
ఇంకా
మళ్ళీ అంతా ఇంత కష్టాలు కాదు.
హ్మ్.
కనీసం పిల్లలకి రెండు ఇడ్లీ కూడా పెట్టలేనంత పరిస్థితి అన్నమాట.
అది అంటే చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానండి, ఇది గుడి అండి పక్కది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గుడిలో రాత్రి డబ్బులు గిరేసి దండం పెట్టుకుంటారు చూసారా.
హ్మ్.
ఆ మూడు గంటలకు లేచి వాసం గారు తీసుకుని అందులో రూపాయి రెండు కనబడితే లాగి పిల్లలకి టిఫిన్ కొని పెట్టానండి నేను.
హ్మ్.
అంత పరిస్థితి.
పరిస్థితి. హ్మ్.
అంటే మా వాళ్ళందరూ కూడా డబ్బున్న వాళ్ళండి.
హ్మ్.
ఇంకా సమయానికి సమయానికి ఉపయోగపడరు
దగ్గరకొచ్చి ఆ!
హోటల్ పెట్టుకున్నామని చాలామంది చాలా నీచంగా చూశారు.
కదండి వాళ్ళు. దయ.
హ్మ్.
కానీ మేము అవి ఏం పట్టించుకోలేదు. కానీ పిల్లలకి తిండి పెడితే ఇది ఏం పెద్ద లంచితనం దొంగతనం కాదు కదా వ్యాపారం ఇది.
హ్మ్. కాదండి. అవును. హ్మ్. ఇటు హ్మ్.